గుర్తుందా? అంటే జస్ట్ లాస్ట్ చెన్నై వచ్చినాం. ముందు రావచ్చు అలాగనే తెలియదు. Hello guys, welcome to my channel. ఇదైతే మన ఛానల్లో ఫస్ట్ వ్లాగ్. మనమైతే ఒక లాంగ్ ట్రిప్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే tirupati, tirupati నుంచి కంచి, కంచి నుంచి arunachalam, arunachalam నుంచి srikalahasthi. ఇప్పటికే చాలా లేట్ అయింది, మన వాళ్ళు మన కోసం వెయిటింగ్ కార్ దగ్గర. మిగతా విషయాలన్నీ వెళ్తూ మాట్లాడుకున్నాం.
ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. మనం సాయిగాని కోసం వెయిటింగ్. మనం చికెన్ చేసినాం చూసాం వాని ఇంట్లో. వాని కోసం అయితే వెయిటింగ్. వాడు వస్తున్నాడు, వచ్చేసిండు. వాడు కూడా వచ్చేసిండు. మనం అయితే వెళ్ళిపోతున్నాం, స్టార్ట్ అవుతున్నాం.
కార్లో లగేజ్ మొత్తం అయితే వెనకాల డిక్కీలో పెట్టుకున్నాం. డిక్కీలో పెట్టుకున్న తర్వాత సాయిబాబా గుడి దగ్గర ఆగి కార్కి ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఆ తర్వాత పెట్రోల్ బంక్కి వెళ్ళి కార్ ఫుల్ ట్యాంక్ కొట్టించి స్టార్ట్ అయిపోయాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే బయలుదేరినాం. మేము పోయేసరికి గూగుల్ మ్యాప్స్ అయితే మాకు 1:30 అవుతుందని చూపిస్తుంది. అప్పటిదాకా లైన్లో ఎంతమంది ఉంటారో తెలియదు.
మనం స్టార్ట్ అయిన కొద్దిసేపటికే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఒక 150 కిలోమీటర్లు కొట్టిన తర్వాత మనం అయితే ఫస్ట్ బ్రేక్ తీసుకున్నాం. మద్రాస్ ఫిల్టర్ కాఫీ దగ్గర ఆగి ఒక టీ కొన్ని స్నాక్స్ తిని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసినాం.
మా వాడు ఇబ్బంది పడుతున్నాడు.
హలో గైస్, మనమైతే ఇక్కడ ఎంజీ షోరూమ్ ఉంది. ఎంజీ షోరూమ్ నెల్లూరులో. ఇక్కడైతే టైం వచ్చేసరికి 10 అవుతుంది. 10కి ఇక్కడ తినటానికి అయితే అయినాం. మన వాళ్ళు అక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేసిండు. వాళ్ళు తింటురా తింటలేరా ఏం చూడకుండా స్టార్ట్ చేసిండు డైరెక్ట్. ఏం తింటున్నావు చూద్దాం.
ఏమున్నాయి అలా?
చపాతి,
చపాతీలు.
కలగూర, కలగూర.
ఏంది కలగూరనా? కలగూర, చపాతీలు, దీంతో పాటు మనకు పులిహోర కూడా ఉంది, చూపిస్తాం మీకు.
దబాబా తిని కొంచెం లైట్గానే తిందాం, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ tirupati కి పోవాలి. ఇంకొక 200 కిలోమీటర్లు ఉన్నట్టుంది ఈ నుంచి. 170 ఎగ్జాక్ట్లో 170 కిలోమీటర్లు ఉంది. లైట్గా మళ్ళీ ఎక్కువ తిన్నా కష్టం అవుతుంది, నిద్ర ఉండదు కాబట్టి. ఇప్పుడు 170 కిలోమీటర్లు మళ్ళీ తిని డ్రైవింగ్ చేసి మళ్ళీ ఆడికి పోయి ఆడ టికెట్లు దొరుకుతాయో దొరకవో చూసి, ఒకవేళ దొరకకపోతే రెండింటికి టికెట్స్ ఉంటాయంట. ఒకవేళ రెండింటికి టికెట్స్ దొరకకపోతే మళ్ళీ నాలుగింటికి చూడాలి. చూద్దాం, ట్రై చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. టికెట్లు దొరికా దొరికా అంతా దేవుని దయ, వెంకటేశ్వర దేవుని దయ.
స్వామి, అంతా సక్కంగా జరగాల.
మేము సిరిపురమే పిల్ల మాది, సీరలోలమే పిల్ల మేము.
రెండింటిలోపే మనం అయితే tirupati దగ్గర చేరుకున్నాం. కాకపోతే ఆ లైన్ క్యూ చూసి మా మైండ్ బ్లాక్ అయిపోయింది, అసలు ఎంతమంది ఉర్రిందని.
పవన్ చూసినాక ఏంది రియాక్షన్? ఈ రియాక్షన్
ఎవర్రా మీరంతా?
అమ్మాయి జనమేంది, ఏం కథ? మా అయితే లోపలికి పోదాం. మా చూసిరా ఎంతమంది ఉర్రు? రోజుకి 12,000 అంట ఇవాళ టికెట్లు. 12,000 ఇస్తారంట ఇక్కడ ఫ్రీ టికెట్లు. ఈ లైన్లో నిలబడితే కానట్టుంది. ఈ అమ్మ ఇదంతా కాని పని అని మా వాళ్ళు ఎటుకో తీసుకోపోతారు టికెట్లు ఇప్పిస్తా అని. చూద్దాం. ఇలాకైతే చెప్పినాగా లైన్ పెద్దగా ఉంది, మన వాళ్ళు వెళితే ఎటుకో తీసుకుపోతారు తొందర దర్శనం అని చెప్పి. ఒకడు చెప్పిండు, ఒకడు 500కే టికెట్లు ఇప్పిస్తా అని చెప్పిండు ఐదుగురికి. 500కి ఐదుగురు టికెట్లు ఇప్పిస్తా అంటే సరే అని మన వాళ్ళు తీసుకుపోయారు. కాకపోతే ఆడు ఎక్కడ పోయిండో తెలియదు. సరే అని చెప్పినాము, టికెట్లు అన్నీ ఓకే అని చెప్పినాం, పైసలు ఇస్తా అని చెప్పిర్రు మనోళ్ళు. వద్దని చెప్పిన లైన్లో కడదాం ఏమవుతుంది అని చెప్పినా కానీ వినలే. సరే ఇక అయితే పైసలు కడదాం, తొందర తొందర దర్శనం చేసుకుంటే అయిపోతుంది అనుకున్నాం. కాకపోతే ఆడైతే బిస్కెట్ చేసిండు, ఎక్కడ పోయినా తెలియదు. తర్వాత వర్షం స్టార్ట్ అయింది, మేము మళ్ళీ పోయి లైన్లో నిలబడ్డాం. మళ్ళీ ఇక ఇలాగ చూపిస్తున్నామా వీడియోలో మనల్ని తడుచుకుంటూ పోయి లాస్ట్కి టికెట్లు అయితే తీసుకున్నాం. టికెట్లు తీసుకున్నాం కానీ ఇవాళకి రాలేదు, రేపటికి వచ్చినాయి. రేపు ఇదే టైం 3ంటికి వచ్చినాయి. మళ్ళీ రేపు ఈ టైంకి 3 దానికి ఓల్ వెయిట్ చేస్తారని చెప్పి మనోడు పాల ప్యాకెట్ పట్టుకొచ్చిండు, పోయి పెట్రోల్ కొట్టిస్తున్నాం.
ఇంకో బ్లాగర్ వచ్చింది చూడండి ఇక్కడ. ఇంకో
మళ్ళా రేపు 3 దాకా ఓల్ వెయిట్ చేస్తారని చెప్పి మళ్ళా ట్రిప్ల ప్లాన్ చేంజ్ చేసినాం.
బ్లాగర్ మామూలు బ్లాగింగ్ చేస్తలేదు.
ఇప్పుడు ఫస్ట్ మనం కంచికి పోతున్నాం. కంచికి పోయి అక్కడ దర్శనం చేసుకొని ఆ నుంచి arunachalam పోతున్నాం. arunachalam పోయి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రేపు మనం 3 వరకు అలా, మళ్ళీ రేపు 3 వరకు అలా tirupati ఉండేటట్టు చూసుకోవాలి. ఖచ్చితంగా నిద్ర పోకున్నా సరే tirupati కి వచ్చి దర్శనం చేసుకునేటట్టు చూసుకోవాలి. ఇంకో ఆడైతే పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ కొట్టించినాం, పాల ప్యాకెట్ తెచ్చిండు. పోయి చాయ్ పెట్టుకొని తాగి స్టార్ట్ అయ్యి కంచిలో దర్శనం చేసుకొని ఎమ్మటే arunachalam పోయి arunachalam దర్శనం చేసుకొని మళ్ళీ 3ంటికల్లా మళ్ళీ tirupati లో ఉండాలి. ఆడ tirupati లో దర్శనం అయ్యి ఉంటే ఈ పాటికి గుండవు
కాలేదు కాలేదు మామ.
ఆలోచిస్తలేవు నువ్వు. ఏం పర్లేదు, పోతప్పుడు అవుతావుగా. ఇప్పుడు చూడరు, పోతప్పుడు మళ్ళీ సేమ్ ఇదే పొజిషన్లో వీడియో పెడదాం.
గుండు బస్.
మంచి వీడియో కొంచెం.
నేను నీ బాటలోనే వస్తాను అనుచు. అటు ఇటు చేసి లాస్ట్ చెన్నై వచ్చినాం. tirupati పోయింది, కాంచి పోయింది, arunachalam పోయింది, చెన్నై. చెన్నై చంద్రమా. ఎందుకు నవ్వుతారు అలాగనే తెలియదు, పొట్టు పొట్టు నవ్వుతారు. అసలు వచ్చింది మనం ఫస్ట్ tirupati ప్లాన్ ఉండే, బిస్కెట్ వేయడం వల్ల రేపు 3 గంటలకు దర్శన టికెట్ ఉండడం వల్ల మన వాళ్ళకి చెప్తే ఆడ రూమ్ తీసుకొని ఉందామని చెప్తే తినకుండా కాంచికి పోదామన్నారు, arunachalam పోదామన్నారు. కాంచి arunachalam కాకుండా ఇప్పుడు మనం చెన్నై వచ్చినాము. వాళ్ళు ఎందుకు నవ్వుతారో వాళ్ళకే తెలియదు. అడుగుదాం వాళ్ళని ఎందుకు నవ్వుతారు.
నవ్వుడేంది? ఎందుకు నవ్విర్రా?
తెలియదన్నా, మస్తు నవ్వినాం.
యవ్వ సాలే, తెలియకుండా నవ్వుతారు బే, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా? అన్నా బుగ్గలు పడ్డాయి, నవ్వినాం. అవు పడ్డాయి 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 బుగ్గలు బుగ్గలు.
అవు పడ్డాయి. అవు.
ఎందుకు నవ్వుతారు మీరు అసలు?
పొగ మంచి వచ్చింది.
పొగమంచి వచ్చిపోయి
అట్టెట్ వచ్చింది? పొగ ఎఫెక్టా?
ఒక నిమిషం టైం ప్లేస్ పెడితే మనం నవ్వుకుందాం.
పొగ ఎఫెక్ట్ వచ్చిందంట. అది ఎట్టు వచ్చిందో అలాగే అర్థమవుతలేదు, అందుకే నవ్వుతారు.
ఇక్కడ బస్సులు బస్సులో లేకపోతే ఇంకేం
ఇక్కడ బస్సులు మన తెలంగాణ లెక్క లేవు, మొత్తం వేరే బస్సులు ఉన్నాయి ఇక్కడ. అవి ఏమో రాసి ఉంది చెన్నైలో.
ఏం బస్సులో ఏమో మొత్తం ముచ్చట వేరే ఉంది. ఇప్పుడే మనం చెన్నైకి ఎంటర్ అయిపోయినాం.
తమిళనాడు చెన్నై అనేది చెన్నై తమిళనాడు ఒకటి కదా?
ఇంకో 30 కిలోమీటర్స్ వెళ్ళిపోతే 30 కిలోమీటర్స్ అయితే వెళ్ళిపోతాం కంచికి. ఇప్పటికి నా పేరు సెంథిల్, ఇక సెంథిల్ కుమార్ మన పేరు.
చెన్నై వేరు తమిళనాడు వేరా? చెన్నై వేరు తమిళనాడు వేరా అంట.
మనం ఎంజాయ్ చేస్తానికి వచ్చినాం. ఆ మూమెంట్లోనే జరిగిపోతుంది. ఎంజాయ్ అనేది మూమెంట్ అనేది మొత్తం జరిగిపోతుంది.
నిజంగానా? చెన్నై తమిళనాడు ఒకటేనా?
చెన్నై తమిళనాడు అని మా వాళ్ళు కన్ఫ్యూజన్ ఉండవు.
తమిళ
ఏం కన్ఫ్యూజన్ ఏం అర్థమవుతుంది.
ఒకటే ఉన్నట్టు, చెన్నై తమిళ ఒకటే. ఇంకో ఈడైతే ఓ తాత కూర్చుండు వెనకాల. వీళ్ళు ఏం చేస్తుర్రా, ఏం మాట్లాడుతుర్రా, ఏం అమ్ముతానికి కూర్చున్నట్టుండు. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఏమో అమ్ముతున్నట్టుండు. ఈ పవన్ గారి పేరు సెంధిల్ కుమార్ అంట.
నా పేరు, అవన్ పేరు సెంధిల్ కుమార్.
సెంధిల్ కుమార్. పోదాం ఇప్పుడు
సాయి ముందు కూర్చోవా?
కూర్చుంటానా అన్న? అన్న పండుకుంటాడంట కొంతసేపు. పండుకుంటావా అన్న? రెస్ట్ తీసుకుంటావా? సరే ఓకే.
బా.
కట్ చేసుకో.
బాగానే చేసిండ్రు సాయి కటింగ్.
శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మేము కంచి పోతున్నాం అనుకున్నాం, లేకపోతే సముద్రంలో పోతాం అని ఇప్పుడే అనిపించింది. ఈ సముద్రం లెక్కనే ఉంది.
నీ ఫోన్లో.
ఓకే,
హలో గైస్, ఇప్పుడే మనం అయితే కంచికి వచ్చినాం. కంచికి వచ్చి అక్కడ లాడ్జ్ తీసుకున్నాం. లాడ్జ్ తీసుకొని కార్ పార్కింగ్ చేసినాం. కార్ పార్కింగ్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి, ఫస్ట్ దబదబ ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం చాయ్ తాగి పోయి దర్శనానికి అయితే వెళ్దాం. దర్శనం చేసుకొని వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ arunachalam వెళ్దాం. మనం ఇప్పుడు లగేజ్ అంతా తీసుకొని ఆడికైతే రూమ్కి అయితే వెళ్ళిపోదాం. లగేజ్ తీసుకొని సామాన్ అయితే అన్నీ తీసుకున్నాం. గ్యాస్ సిలిండరు, దానికి కావాల్సిన సామాన్లు, ఉప్మా రవ్వ, పాల ప్యాకెట్ అన్నీ తీసుకుంటుండ్రు. పాల ప్యాకెట్ తీసుకున్నావురా? వామ్మ ఇంత బరువు ఉంది ఇది, నేను ఒక్కడే మోస్తా అయ్యా.
మళ్ళీ ఇంత పెద్దగా ఉంది, ఏదైనా ఆడ భయపడదా?
బాంబు తెస్తాను చేద్దాం.
ఇగో ఇది ఉంది, ఇది ఈ బస్సు పట్టుకొని పోతున్నాం లోపలికి. ఆడేమంటాడో తెలియదు. సిందిల్, ఓ సిందిల్, సిందిల్ దాకా ఆరం లేదు, ఏం లేదు.
ఇలా చెన్నై కుట్టుమా
అందరు వెరైటీగా చూస్తారు.
ఎంతమంది ఉన్నారు?
లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఒక్కటి సరిపోతుందా? ఐదుగురు కావాలా?
ఒక్కరు చాలు. 55
కంచికి వచ్చిన ఎవరైనా సరే
955.
000 8209.
ఇక్కడ యువరాజ్ అన్నను కలవండి, ఈ రూమ్ కలవండి, తీసుకోండి, మంచిగా ఉంటుంది. అన్న తక్కువ ప్రైజెస్కే రూమ్ ఇస్తాడు.
KKR.
KKR
KKR lodge
KKR lodge owner water Prabhu.
water Prabhu
Owner పేరు.
water Prabhu owner KKR lodge.
yes.
ఇక్కడ చాలా బాగున్నాయి రూమ్స్ కూడా, క్లీన్గా ఉన్నాయి, చూడండి, తీసుకోండి.
730 Thala for reason 7 Dhoni,
Tony.
Dhoni Chennai, Dhoni,
Thala fan.
Chennai Tony sir, super singer.
CSK, CSK,
Sir sir sir, ఏంటి సార్ అది?
இது Chennai super singer.
Chennai Super Kings,
क्या और एक बार बोलो, और एक बार बोलो. Chennai
Super Kings.
Chennai Super Kings.
Kings. అవి
That I think what
చేసుకొని ఎక్కాలంటే అయితలేదు. వెనకాల మా బరువు, బ్యాగుల బరువు, మా మెట్లు అంతా ఆమా ఉన్నాయి, అంతా ఆమా ఉన్నాయి.
అరే బరువు మొత్తం నేనే మోస్తున్నా, నువ్వేం మోస్తున్నావురా?
అన్న ఫస్ట్ నువ్వు ఎక్కుతావు కాబట్టి ఏ బియ్యం బస్ వేసిండు ఈడ.
థర్డ్ ఫ్లోర్ అంట. మా వాళ్ళు అయితే కింద మీద అవుతుంది పని. అంటే నేను కూడా కింద మీద అవుతున్నా.
ఫస్ట్ నువ్వు పోతున్నావు కాబట్టి నువ్వే లేపాలి కన్నా. అమ్మ ఎడమ చేతి ఉన్నది. 1000 రూపాయలు ఎక్కువనే ఎక్కి దిగినందుకన్నా 500 కట్ చేసిన అయిపో.
నేను అడుగుదాం అనుకున్నా, మీరు మాట్లాడతారని నేనేం మాట్లాడలేదు.
అన్న 2000 అన్నాడు అన్న, ఇక్కడ 500 రూపాయలు ఇస్తాను, చాలా తక్కువనే కదా.
703.
703 సూపర్.
ఇంకొకరు ఏంది?
ఏమో తెచ్చుకొని రాసారా
703.
పైన చలో
పైన పహా
వాళ్ళు వస్తురు.
సెకండ్ 2 ఫ్లోర్సే వచ్చినాం మనం ఇంకా.
అమ్మా ఊకే ఎక్కి దిగాడు ఉండొద్దు ఇక. ఒకసారి ఎక్కినామంటే
మళ్ళీ కింద మోసుకుంటాం.
అంతా ఊగినానే వచ్చినాయి వ్యవహారం అంతా వేరే ఉంది.
ఊళ్ళో ముర్రా కేవ్స్ పోతున్నట్టే ఉంది ఎవరు ఇది?
ఏ కిందనా 703
703 కదా. 7.
tirupati లో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
అడ్డొచ్చిండు.
ఓ ఇంత పెద్ద రూమా, నా కలలో కూడా
కలలో కూడా కల కనలేదే నేను వస్తానని. కింద పడుకుంటాను కదా సాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే రూమ్ నుంచి బయలుదేరిన, రెడీ అయ్యి అందరూ పంచ కట్టిర్రు. ఇప్పుడైతే దర్శనానికి పోతున్నాం. కార్లోనా?
మళ్ళీ ఆనించాలి ఆడి కంచి విష్ణు కంచి పోవాలి కదా మళ్ళీ వాళ్ళు వస్తారు.
సరే కార్లోనే వెళ్దాం. మనమైతే temple దగ్గరికి వచ్చినాం. అక్కడ ఇంకా పంచకట్టుడు అయిపోలే, మనోడు మళ్ళా కడుతుండు, ఊసిపోయినాడు. ఏమైంది ఊసిపోయిందా?
రావట్లేదా?
ఏంటి రావట్లేదు ఏంటి? ఇలాగనే ఇటు కట్టిండా అంది, మళ్ళీ ఊసిపోయింది. మళ్ళీ పట్టుకుండు రోడ్డు మీద కట్టుకుంటుండు. పోదాం పోయి లోపల
వనక్కం చెన్నై, వనక్కం అప్ప, వనక్కం నల్లారిఖా
ఫోన్ అలౌ లేదంట. అంటే అలౌ ఉంది కానీ వీడియోలు చేయొద్దంట. లోపలికైతే పోయి దర్శనం చేసుకొని వద్దాం. ఏమైంది అలా అవుతుందా?
రా బావా.
మనం అయితే లోపలికి వచ్చినాం, చూసుకోవచ్చు మీరు.
గుంజుకుంటాను ఎందుకురా?
బయట తీసుకోవచ్చు అంట. చూసుకోవచ్చు మీరు గుడి ఎంత బాగుందో అసలు.
చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ అయితే.
అసలు చూస్తుంటే మామూలు లేదు అసలు.
ఇలా దాలానా?
కాకపోతే లోపల తీయొద్దంట, తీసి చూస్తే గుంజుకుంటారేమో. ఒకవేళ గుంజుకుంటే రిక్వెస్ట్ చేద్దాం, వీడియో డిలీట్ చేస్తా అని చెప్పి. లోపలికి అయితే పోతాం. ఒకవేళ వీడియో అలా ఉంటే ఖచ్చితంగా తీస్తాం. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. మనకైతే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చినాం, 2-3 ఫోటోలు కూడా దిగినాం. దర్శనం అయితే చాలా అంటే చాలా దబ్బున అయిపోయింది. ఎట్లా అంటే మేము ఆడికి పోగానే ఇంకో గేట్లు ఓపెన్ చేసారు. ఆ గేట్ల నుంచి డైరెక్ట్ పోయినాం దర్శనానికి. అదృష్టం ఆడ tirupati లోనేమో అయ్యే దర్శనం అయిపోయింది. ఇక్కడికి రాగానే అసలు టైం పడుతుంది, కొంచెం టైం పట్టు, ఒక 10-20 నిమిషాలు టైం పట్టు, కానీ ఇంకా తొందర అయిపోయింది. కానీ గుడికి వస్తే గుడి మాత్రం ఇట్లా అనొచ్చో అనొద్దో తెలియదు, కానీ మామూలుగా అసలు చూస్తాను. కానీ ఒకసారి మీరు చూడొచ్చు ఆ చుట్టుపక్కల వెనకాల అక్కడ కనిపిస్తున్న అక్కడ గోపురం, ఇటు సైడ్ వస్తే ఇక్కడ గోపురం, ఇటు సైడ్ గోపురం. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనకు గోపురాలు 4 దిక్కులు 4 గోపురాలు ఉన్నాయి. దీని ప్రత్యేకత ఏందో నేను వీడియోలో చెప్తా మీకు. ఇప్పుడైతే చూద్దాం మనం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక గోపురం, అటు సైడ్ ఒక గోపురం కనిపిస్తుంది, అటు సైడ్ ఒక గోపురం, మళ్ళీ ఓ కనిపిస్తుంది ఇటు సైడ్ ఒక గోపురం, ఈ చెట్టు వెనకాల ఒక గోపురం ఉంది. మళ్ళీ ఇక్కడ 4 దిక్కులు 4 గోపురాలు ఉన్నాయి చుట్టుముట్టు. ఇక్కడ గుండం ఉంది, మీకు చూపిస్తా, గుండం చూపిస్తా. చాలా ప్రశాంతంగా దర్శనం అయిపోయింది, చాలా మంచిగా అనిపించింది. నేను మళ్ళీ పోదాం అనుకున్నా లోపలికి దర్శనానికి, కానీ ఇప్పుడు చాలా మంది అయిపోయారు. లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన కొంచెం. మీరు చూసినట్టయితే ఇక్కడ గుండం లెక్క ఉంది, మధ్యలో దేవుడు ఉన్నట్టు ఇక్కడ వాటర్ ఫాల్స్ లెక్క వాటర్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు అక్కడ ఇక్కడ 4 దిక్కుల వాటర్ ఫాల్స్ వచ్చినాయి.
ఇక్కడైతే చాలామంది మన తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తెలుగు వల్ల లేకపోతే ఇక్కడ తమిళ వాళ్ళు అర్థమైతే లేదు, కానీ వాళ్ళకైతే తెలుగు వస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలుగు వస్తుంది. తమిళ వాళ్ళకి కూడా తెలుగు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ భాష మన భాష దాదాపు సిమిలర్ స్లాంగ్స్ ఉంటాయి కాబట్టి అవి నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అనుకుంటా. వాళ్ళు మాట్లాడుతుంటే కూడా మనకు కొంచెం అర్థమవుతుంది వాళ్ళు ఏం మాట్లాడుతారు ఏంది అనేది. మన భాష అయితే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తెలుగు వాళ్ళు వస్తారు. ఇక్కడ ఎట్లా తమిళ వాళ్ళు కాబట్టి ఎక్కువ మన తెలుగు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళు ఈజీగా తెలుగు మాట్లాడుతున్నారు. అలాగే ఈ temple ఓన్లీ 12 వరకే ఉంటుందంట. 12 తర్వాత క్లోజ్ అంట. మనం దర్శనం చేసుకోవాలంటే 12 లోపే చేసుకోవాలి. మన వాళ్ళు ఈయనవారు ఆడేమో ఆడ వీడియోలు తీసుకుంటారు, మన వాళ్ళు ఈడ వెయిటింగ్ దానికోసం. ఆడొస్తే పోదాని వెయిట్ చేస్తారు. పోడే ఇక, ఎందుకంటే మనం మళ్ళీ arunachalam పోవాలి, arunachalam దర్శనం చేసుకోవాలి. మళ్ళీ మనకు 3కి రేపు మార్నింగ్ 3కి tirupati దర్శనం ఉంది కాబట్టి మ్యాక్సిమం వీలు కాదనుకుంటున్నాం.
tirupati దర్శనం.
కాదు.
కానీ
బాయ్.
పద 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 పద, ఇప్పటికే మస్తు లేట్ అవుతుంది.
వీలు చూద్దాం,
ఆడు రాడి, ఆడు వేస్ట్.
ఆయన వేసుకొని వస్తాడు పా, ఫోన్ చేస్తాడు కదా,
వీలైనంత వరకు ట్రై చేద్దాం 3లోపు దర్శనం. ఏమంటావు అన్న?
చేద్దాం తప్పకుండా.
3లోపు దర్శనం ట్రై చేద్దాం, లేదంటే ఇక ఎల్లుండి చేసుకుందాం దర్శనం. ఒక రోజు లేట్ అయినా సరే నిమ్మలంగా దర్శనం చేసుకొని వెళ్దాం.
srikalahasthi వెళ్ళి అటు నుంచి వెళ్ళిపోదాం.
ఇప్పుడు arunachalam పోదాం. arunachalam దర్శనం ఫస్ట్ రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే మాకు నిన్న మధ్యాహ్నం నుంచి అసలు రెస్టే లేదు. బండి వాడు ఒక్కడు నడిపినా సరే కానీ
మధ్యలో వంకాయ గాడు ఎందుకు వచ్చాడు?
బండి అవతల ఉన్నాడు అన్న కాదు, అవతల ఉన్నాడు వాడు ఒక్కడే నడిపినా సరే కానీ
హెవీ డ్రైవర్స్ ఎంక్వైరీస్ డెఫినెట్లీ
మాకిడ రెస్ట్ లేదు. కాబట్టి రెస్ట్ తీసుకొని
డ్రైవింగ్ కావాలంటే వస్తాడు మావాడు.
తప్పకుండా
ఫోన్ చేయండి.
ఫుడ్ బెడ్ పెడితే వచ్చేసారు.
ఫుడ్ బెడ్ బత్త 200, డైలీ 1000 రూపాయలు.
డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా, పోతావా?
వచ్చేస్తాను వచ్చేస్తాను.
డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా, ఫోన్ చేయరు.
మంచి హెవీ డ్రైవరే,
హెవీ డ్రైవరే, నిమ్మలంగా పోయి నిమ్మలంగా తీసుకొస్తాడు.
24 అవర్స్ కొట్టేస్తాడు.
సరే నేను బయటికి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేస్తా వీడియో. ఇక్కడ చెప్పిన కదా చాలామంది ఈ తమిళ తెలుగు వస్తుందని. ఇక్కడ కంచిపట్టు చీరలు, పట్టు వస్త్రాలు ఇవన్నీ ఫేమస్ కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అంటే షాప్ వాళ్ళు ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల బండ్లు కనబడ్డా లేదా వేరే రాష్ట్రాల బండ్లు కనబడ్డా సరే ఎమ్మటే స్కూటీ వేసుకొని వస్తారు. వాళ్ళు ఏం చెప్పారు, మీరు నాకు డబ్బులు ఏమి ఇవ్వనక్కర్లేదు, మీకు ఏ గుడి తర్వాత ఏ గుడి వస్తుంది అని చెప్తారు. మొత్తం మేమే చూపిస్తాం, మొత్తం మేమే గైడ్ చేస్తాం, మాకు డబ్బులు ఏమొద్దా అని చెప్తారు. అంటే నాకు తెలియదు, మావాడు ఇంతకుముందుకు వచ్చింది కాబట్టి చెప్తున్నాడు. వాడు మావాడు చెప్పినట్టు ఎంత దూరం పోతే అంత దూరం ఫాలో అవుతుండు. చూసిండు స్లో అయినా ఎంత స్లో అయినా అంత స్లోగా వస్తుండు. వాళ్ళు ఏమన్నారు, మా షాప్ ఉంటుంది, మా షాప్ దగ్గర మీ మా బట్టలు కొనుక్కోండి, షాపింగ్ చేయండి అంటారు. మేము మొత్తం మీకు ఏం కావాలి, ఫుడ్ కావాలా, రూమ్ కావాలా, అన్నీ నేను అరేంజ్ చేస్తాను, నేను చూసుకుంటా అంటారు. వాళ్ళ దగ్గర మనం వస్త్రాలు కొనుక్కోవాలి. ఇక ఇప్పుడైతే షాపింగ్ పోతున్నాం, మీకు చెప్తా అక్కడ రేట్ ఎట్టెట్టున్నాయి ఏందనేది. రేట్లు చాలా ఘోరంగా చెప్తారంట. అందుకే వాళ్ళ ఊకనే ఎమ్మటి పడ్డారు. వాళ్ళు ఊకనే ఎందుకు ఎమ్మటి పడతారు చెప్పండి? వాళ్ళ పనులు పెట్టుకొని మన కాడికి మన దగ్గరికి వచ్చి ఆ రూమ్లు చూపిస్తా ఫ్రీగా అని చేయడం ఏమంటావురా?
మినిమం అంతే, కరెక్ట్.
ఊతి ఊకనే ఎందుకు చూపిస్తారు మనకు రూమ్లో?
అంతే,
ఎంత చెప్తారు రేట్లు? ఎంత చెప్తారు?
మినిమం 3000 జస్ట్
ఒకటి మళ్ళీ ఎంత తక్కువ చేస్తారు?
జస్ట్ 800.
3000 చెప్పి 800 వేస్తారంట. చూసుకోండి మీరు వచ్చినప్పుడు అయితే.
బార్గింగ్ దాన్ని బట్టి ఉంటుంది అబ్బా, ఏముండదు. ఆ 3000కి అమ్మేస్తారు మీకు. నువ్వు ఎంత బార్గింగ్ చేస్తున్నావు అనే దాన్ని బట్టి మీద ఉంటుంది.
మీరు ఒకటి అర్థం చేసుకోండి, పుణ్యానికి వచ్చి నీకు గైడింగ్ చేసి నీకు రూమ్ చూపించి ఎవరు చూపెట్టారు.
ఇదే ఇంత మనం అనుకున్నాము ఇప్పుడు
కాబట్టి మీరు వచ్చినప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి, బార్గెనింగ్ చేయండి, నచ్చితే కొనుక్కోండి, వద్దంటలేమో.
నేను వెహికల్ మీద నడుస్తుంది.
కాకపోతే తక్కువ తక్కువ రేటుకు అడగండి, 4 షాపులు తిరగండి, ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర కొనుక్కోండి. చాలా షాపులు ఉంటాయంట. ఇప్పుడు వెళ్తున్నాం కదా, వెళ్ళి చూసి చెప్తాం. మనమైతే వచ్చినాం లోపలికి. చెప్పులు కార్లున్నాయి, చూద్దాం, మంచిగా ఉంటే తీసుకుందాం బట్టలు. మనోడు తీసుకొచ్చాడు.
లాస్ట్ ఇయర్ మోడల్ ఇంకా ఉంది. లాస్ట్ ఇయర్ మోడల్
40% చేసేసి ఇస్తాను.
సేమ్
అదే అదే
సేమ్ మోడల్ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు తీసుకున్న మోడల్, ఇది కలర్ డిఫరెన్స్ అంతే.
అదే 1000 రూపాయలు ఇస్తాను.
మనమైతే వచ్చినాము. ఇక్కడ చీరలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ కంచిపట్టు అంట, కంచిపట్టు చీరలు అంట. మనకేం తెలియదు, మనోడు చెప్తాడు రేటు, మాట్లాడతాడు. రేట్ మాట్లాడితే తీసుకుందాం, చూద్దాం.
అలా చూడండి.
రేట్ మాట్లాడితే దాన్ని బట్టి చూద్దాం. చూసిరా, చాలా చాలా అంటే చాలా రకాల చీరలు ఉన్నాయి. మా వాళ్ళకైతే
వచ్చిన
ఓ 4 చీరలు తీసుకున్నాం. 4 చీరలు తీసుకొని పోతున్నాం. అన్న 10,000 బట్టల షాపే పెట్టిండు.
కనిపిస్తలేదు.
ఆడు కనిపిస్తలే
రైట్.
అన్న అన్న అన్నయ్య 10,000 బట్టల షాపు. అయ్యో 4,000 అది తీసుకున్నా తీసుకున్నా అన్నాడు. ఆడో 1,200 లాగేసుకుండు. పోతున్నాం ఇక.
షాపింగ్ అయితే చేసిర్రు
జల్ది కాదు
హలో గైస్, పండుకున్నాం, ఇప్పుడే పండుకొని లేచినాం. దర్శనానికి పోయొచ్చి మీనాక్షి టెంపుల్కి పోయొచ్చి పండుకొని మ్యాగీ తిన్నాం, పండుకున్నాం, లేచినాం.
నేనేమన్నా పానీ అటు మీరే
ఖతం.
పెట్టారు.
అవునా? బయలుదేరుతున్నాం, బ్యాగ్ వేసుకొని బయలుదేరుతున్నాం.
నీ చార్జర్ తీసుకో.
కిందికి వెళ్ళి కార్లో పెట్టుకొని Arunachalam, స్టేట్ టు Arunachalam.
అరుణాచలేశ్వరం
ఓకేనా? Next stop Arunachalam.
అరుణాచలేశ్వరం
మన అదృష్టానికి టోపీ అమ్మ ఉంది, ఎన్నో ఉంది టోపీ అమ్మ.
సైకిల్ ఉంది.
సాయికి రకరకాలుగా ఉంది.